Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఈ చేపల పులుసుని చాలా ఈజీ స్టెప్స్తో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Let's start. ముందుగా బాండీ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక 4 పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కరివేపాకు కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక మెత్తగా చేసుకున్న 4 ఉల్లిపాయల్ని పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ మొత్తం వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ రంగు మారే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ మొత్తం రంగు మారి కొద్దిగా నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేలోపు కొద్దిగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మొత్తం మగ్గాక 2-3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్దని వేసుకోవాలి. వేసుకుని మొత్తం అది కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం వేసి ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇంకొకసారి కలుపుకొని ముందుగా తీసి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టి ఈ పులుసు మరుగుతున్నప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ పులుసులో ఒకదాని తరువాత ఒకటి జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి.
ఈ చేప ముక్కల్లో తల భాగం మాత్రం ఉండేలా చూసుకోవాలి. పులుసుకి ఆ తల టేస్ట్ బాగుంటుంది. ఈ ముక్కలు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అలా దాకతో కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. గరిట వాడకూడదు. గరిట వాడితే ముక్క చెదరైపోతుంది. తర్వాత 2 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసుకొని మూత పెట్టుకోవాలి. చేప ముక్కలు త్వరగా ఉడికిపోతాయి. లాస్ట్లో ఒక గుప్పెడు కొత్తిమీర వేసి ఒక 5 నిమిషాలు మరిగించాలి. అప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం పులుసులోకి దిగుతుంది. ఒక 2 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే చేపల పులుసు రెడీ అవుతుంది. వంట రాని వాళ్ళైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel. Thank you.